హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది నేను ప్రోడక్ట్ అమెజాన్లో తీసుకున్నానండి, room freshener అని. ఇది బ్యాటరీలతో నడుస్తుంది, దీనికి కరెంట్ అది అవసరం లేదు. బాత్రూంలోకి అయితే వాల్ మౌంట్ చేసుకోవాలండి. హాల్లో కూడా వాల్ మౌంట్ చేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం కబోర్డ్లో పెట్టుకోవాలంటే కబోర్డ్లో పెట్టుకోవచ్చు, టేబుల్ మీద పెట్టుకోవచ్చు. చాలా బాగుందండి ప్రోడక్ట్. అమెజాన్లో పది పదిహేడు వందల దగ్గర దగ్గర పడింది. ప్లస్ దీంట్లోకి పెద్ద బ్యాటరీలు కావాలండి, డి టైప్ బ్యాటరీలు అంటారు. అవి మనకి నాలుగు వందల యాభై రూపాయలు పడిందండి కాస్ట్. మొత్తం మనకి రెండు వేల రెండు వందల దగ్గర దగ్గర పడిపోయిందండి, రెండు వేల ఒక వంద రెండు వేల రెండు వందలు పడిందండి. కానీ ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగుంది, నాకు నచ్చిందండి. దీంట్లో టైమింగ్స్ ఉంటాయి, టైమింగ్స్ ప్రకారం మీకు రోజుకి ఎన్నిసార్లు కావాలి, ఎన్ని గంటలకు ఆన్ అయ్యి ఎన్ని గంటలకు ఆఫ్ అవ్వాలి, అవన్నీ ఉన్నాయండి టైమింగ్ సెట్టింగ్స్. అంతేకాకుండా వీక్ వీక్లో ఎన్ని రోజులు మీకు కావాలి, వీక్లో ఏ రోజు మీరు ఆఫ్ చేయాలనుకుంటే ఆ రోజు కూడా మనం స్పెసిఫిక్గా పెట్టుకోవచ్చు. ఇక్కడ నుండి నుండి ప్రెస్ అయ్యి బయటికి స్ప్రే వస్తుంది. మీకు ఇనీషియల్గా స్ప్రే కావాలనుకోండి, ఇన్స్టెంట్గా ఆ ఫస్ట్ బటన్ నొక్కితే మీకు ఇన్స్టెంట్గా స్ప్రే వస్తుంది. స్మెల్ అయితే చాలా బాగుందండి. మీకు ఒకవేళ ఈ ప్రోడక్ట్ నచ్చినట్టయితే అమెజాన్లో ఉంటుంది, తీసుకోండి. ఇంతేనండి, నేను వాష్రూమ్ కోసం తీసుకున్నాను. ఇంకా ఇది ఇన్స్టెంట్ స్ప్రే కోసం చూడండి ఎలా వస్తుందో, చూడండి ఎలా వస్తుంది, ఇన్స్టెంట్ స్ప్రే ఎలా అవుతుంది. ఇప్పటికి నాకు నూట ముప్పై ఐదు మంది సబ్స్క్రైబ్స్ అయ్యారండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్న అందరికీ చాలా thanks అండి. లైక్ చేసే వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి కూడా thanks అండి. ఇలా బాటిల్ బయటకు వచ్చేస్తుంది. సింపుల్ ఇన్స్టాలేషన్ అండి, బాటిల్ పెట్టడం కూడా పెద్ద పని కాదు. వాడు దాని తగ్గ టూల్స్ అన్నీ ఇచ్చాడు. ఇవేనండి దాని టూల్స్, అవిని టూల్స్ ఇచ్చాడు. నెక్స్ట్ అంతేనండి, ఇంకేం లేదు. సింపుల్, అసలు ఎవరైనా సరే చేయొచ్చు. ఆ టైమింగ్ సెట్టింగే కొంచెం టైం పడుతుంది. ఆ సెట్టింగ్ ఒకసారి చేసుకున్నామంటే మన కంటైనర్ రన్ అవుద్ది. ఆ బాటిల్ మనకు త్రీ థౌజండ్ స్ప్రేస్ వస్తాయంటండి. బ్యాటరీలు కూడా లాంగ్ లైఫ్ అని అంటున్నారు, చూడాలి. ప్రోడక్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఈ చిన్న చిన్నవి రూమ్ ఫ్రెషనర్లు కొంటుంటే తొందరగా అయిపోతున్నాయి అవి. అవి కూడా కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది, వన్ హండ్రెడ్ ఇలా ఉంటున్నాయి అవిని. అందుకే వాటి బదులు ఇది బాగుందని చెప్పి తీసుకున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి, బాయ్ అండి.